Welcome back to another short video. మొత్తం అమెరికాలో హాలిడే సీజన్ నడుస్తుంది. మా ఆయనకి ఉన్న మా ఆయాన్స్కి ఆయాన్స్కి అయితే twenty five days holidays. So మా ఆయన ఊకి ఇంట్లో ఏం కూర్చుంటారు, అలా బయటికి తీసుకెళ్తా పదండి అని చెప్పకుండా తీసుకెళ్తున్నాడు. సో ఈ ప్లేస్ చూసిన తర్వాత ఈ వాటర్ ఇవన్నీ చూస్తే అదేంటి ఇక్కడ వాటర్ డ్రై ప్లేస్ కదా మనం ఉండేది, అంత బాగుంది ఏంటి అని అనుకున్నా. సో ప్లేస్కి అయితే వచ్చేసినాం. ఇది ఇక్కడ ఒక లైట్ హౌస్ అండి, చాలా బాగుంది ఈ ప్లేస్. మేమున్న దగ్గర నుంచి ఇది ఆ, దగ్గర దగ్గర మాకు ఒక థర్టీ మైల్స్ పడింది. మాకు రావడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడింది. సో యాజ్ యూజువల్ మైరా నా చేతుల్లోనే, నా ఒళ్ళు నుంచి ఆమె దిగదు. ఫోటోలు కూడా అలా దిగాల్సిందే నేను, నాకు తప్పదు.
అట్లా ఎక్కాలనా మైరా ఎప్పుడు?
అయితే ఈ వీడియోలో నేను స్టార్టింగ్లో ఎంతైతే నవ్వుతూ హ్యాపీగా ఉన్నానో ఎండ్లో అలా ఉండదు. ఒక చిన్న డిజాస్టర్ <laughs> జరిగింది. ఏంటనేది మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. సో ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ లాగా ఉంది, అది ఊగుతూ ఉండే. సో ఇక్కడ నేను ఎందుకు డల్గా ఉన్నా అంటే ఫుడ్ గురించి, ఎందుకు ఇంత పిచ్చి ఫుడ్ అన్ని డాలర్స్ పెట్టి వేస్ట్ చేస్తారని అలిగిన అన్నట్టు, అందుకే అలా ఉన్నా.